ఆషాఢమాసం బోనాల ఉత్సవాలు పురస్కరించుకొని south zone Chatrinaka police station CI Prasad Varma ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బోనాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఛత్రినాక ఏసీపీసీహెచ్ చంద్రశేఖర్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి బోనం పోలీసుల తరపున అమ్మవారికి బోనం సమర్పించారు.
క్రాస్, కొంచెం క్రాస్.
విభాగాల నుంచి అమ్మవారికి బోనం జరుగుతుంది. వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మరీ ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే మన స్థానికంగా ఉన్నటువంటి సౌత్ జోన్.
వీడియో వీడియో ఇలా అడ్డం వస్తున్నాం.
లాల్ దర్వాజా అమ్మవారి బోనాలు పండగ సందర్భంగా 11వ తారీఖు నుండి శిఖర పూజ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి రోజు కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఈరోజు ఛత్రినాక పోలీస్ స్టేషన్ నుండి బోనం సమర్పించడం జరిగింది. దీని ముఖ్య ముఖ్య ఉద్దేశం ఈ పండుగ ప్రశాంతంగా జరగాలని, ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ బోనాలు పండగ కంప్లీట్ అవ్వాలని, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈ నెల 11వ తేదీన కలశ స్థాపనతో ప్రారంభమైన శ్రీ సింహవాహిని అమ్మవారి బోనాల ఉత్సవంలో 117 సంవత్సరాల చరిత్రలో తొలిసారిగా పోలీసు వారి తరఫున బోనాలు సమర్పించడానికి మా ఇన్స్పెక్టర్ గారు శ్రీ ప్రసాద్ వర్మ చొరవతోని మా సిబ్బంది అందరూ కూడా ఈరోజు బోనాలను అమ్మవారికి సమర్పించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సంవత్సరం జరగబోయే ఉత్సవాలని అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని అమ్మవారిని మా పోలీసు తరఫున మేము కోరుకుంటూ అదే విధమైన సహకారాన్ని ప్రజల నుంచి కూడా ఆశిస్తున్నాం. ఈ ఉత్సవాలని చాలా ఉల్లాసమైన వాతావరణం, పండగ వాతావరణం జరుపుకోవాలని కోరుకుంటూ ఇటువంటి అవకాశాన్ని అమ్మవారు మనందరికీ కల్పించాలని, ఆ అమ్మవారిని వారి ఆశీస్సులు మాకు మనందరికీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ బోనాలను అమ్మవారికి సమర్పించడం జరిగింది.